ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె ఆదికృష్ణమ్మ పవిత్ర దివ్య కురాన్ అవతరించిన ఈ మాసంలో నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షతో నిష్ఠగా అల్లాను ఆరాధిస్తూ ఆధ్యాత్మిక జీవనం గడిపిన సోదరి సోదరి రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు అదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ శ్రీమతి గుడిసె ఆదికృష్ణమ్మ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు క్రమశిక్షణ దాతృత్వం ధార్మిక చింతనలు కలిగే రంజాన్ మాసం విశిష్టత అని దీక్షలు ఉపవాసాలు దైవారాధన చేస్తారని చెప్పారు నిత్యం స్మరిస్తూ ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరి మొదలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఆధ్యాత్మిక చింతన మరియు వాళ్ళు పరులకు సేవ చేయాలనే ఒక సంకల్పంతోన ఈ నెలంతా కూడా ముస్లిం మహిళలు అందరూ కూడా సోదరులు సోదరి అందరూ కూడా ఎంతో భక్తి పారవశంతోన ఈ నెలను జరిపి ఈ రోజుతో రంజాన్ ని జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ముస్లిం మహిళలకు మరియు సోదరులకు నేను తెలియజేసుకునేది ఒకటి వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రంగా భావించి ఈ రంజాన్ మాసంని ఈరోజు ఈ ఒక్క నెల కాకుండా ప్రతి సం సంవత్సరం మొత్తం కూడా ఇలాగే ఆధ్యాత్మిక చింతనతో వాళ్ళందరూ కూడా ఉండాలని పరుల పరుల తరఫున అందరూ కూడా సేవాభావంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను